హాయ్ అండి, welcome to Kavitha-lifestyle. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఎంతో టేస్టీగా ఉంటే పప్పు చెక్కలు అయితే ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ముందుగా కావాల్సింది బియ్యం పిండి అండి. ముందుగానే నేను పిండి మరకు పట్టించి రెడీగా అయితే పెట్టేసుకున్న. 1 కిలో వరకు బియ్యం పిండి, కారానికి తగినంత పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ముక్కలు, చిన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. కొంతమంది పప్పు చెక్కల్లోకి కారం పొడి అయినా వాడతారు, కానీ ఇలా పచ్చిమిరపకాయలతో ట్రై చేయండి, సూపర్గా అయితే వస్తుంది. తగినన్ని నువ్వులు, అలాగే 1 గంట 2 గంటలు ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు. మన పప్పు చెక్కలు సాఫ్ట్గా రావడానికి, నోట్లో వేసుకున్నప్పుడు మంచిగా తినేటప్పుడు సాఫ్ట్గా అనిపించడానికి కొద్దిగా వెన్నపూస ఖచ్చితంగా ఇదైతే ట్రై చేయండి. తగినన్ని వేడి నీళ్ళు, ఇందులోకి నేను సాల్ట్ కూడా వేసేసి వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నా. వెన్నపూస కూడా పక్కన కొద్దిగా కరగబెట్టుకోవడానికి అక్కడైతే పెట్టేసుకున్నాను. మనం పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అయితే కొద్దిగా మిక్సీకి పట్టేసి బరక బరకగా కలిపేసుకోవాలి. ఇలా మిక్సీకి పట్టేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ఇలా చేయండి, పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఎలా వచ్చాయో కూడా నాకు కామెంట్ చేయండి. తర్వాత నువ్వులు మనం ముందుగానే ఆడించుకున్న మిశ్రమం అంతా వేసేసుకొని తర్వాత నువ్వులు, ఇలా నువ్వులు వేసేసి ఇందులోకే కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు మనం ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవన్నీ ఇందులోకే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత పెసరపప్పు కూడా బాగా చక్కగా నానిపోయి ఉన్నాయి, అది కూడా మనకి తగినంత వేసేసుకోవాలి. కొంతమంది శనగపప్పు వేసుకుంటారు, అలాగే మినపప్పు కూడా వేసేసుకుంటారు, కానీ పెసరపప్పు వేసి చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మనం వెన్నపూస అయితే చూపించాం కదా, అది కొద్దిగా కరగబెట్టుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా చక్కగా అన్నీ ఈవెన్గా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనం వేడి నీళ్ళు అయితే ముందుగానే కాంచుకున్నాం కదా, ఇందులోకే సాల్ట్ కూడా వేసి కాంచాను. సాల్ట్ ముందుగానే వాటర్లోకి ఎందుకు వేసానంటే ఈవెన్గా అంతా మంచిగా పడుతుందనే ఉద్దేశంతో నేను సాల్ట్ వాటర్లోకే వేసేసుకుంటాను. అలా వేసేసుకొని చక్కగా ఇలా బాగా కలిపేసుకోవాలి. చల్లారిన తర్వాత చూసారా ఎంత చక్కగా వచ్చిందో ముద్ద, చూడండి. ఈ విధంగా వరకు కలిపేసుకుంటే చాలండి, చక్కగా వస్తాయి చెక్కలు. ఇంకా మనము కొద్ది కొద్దిగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో తీసేసుకొని ఇలా ఉంటలు చుట్టేసుకోవడమే. ఎంత ఈజీ ప్రాసెస్ అండి, కానీ ఖర్చు తక్కువ, టేస్ట్ ఎక్కువ. కంపల్సరీగా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కూడా నాకు తప్పకుండా కామెంట్స్ కూడా చేయండి. ఇలా మనము నీట్గా అన్నీ బాల్స్ చేసేసుకోవాలి.
ఒక ఇద్దరుంటే పర్వాలేదండి, కానీ సింగిల్గా చేసుకున్నా కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇద్దరుంటే మాట ముచ్చట్లు అన్నీ ఆడుతూ మనమైతే పని చేసేసుకుంటాం, ఇంత పని చేసామని కూడా అనిపించదు. కానీ మనం ఒక్కరున్న వాళ్ళం ఏమవుతుంది, ఇంకా తప్పదు కాబట్టి ఇలా చేసేసుకోవడమే. నేను సెల్లులో సాంగ్స్ అయితే పెట్టేసుకొని వింటూ చేస్తూ ఉంటానండి. ఇంకా మన పూరి ప్లేస్ ఉంటుంది కదా, నా దగ్గర మీడియం సైజే ఉంది పూరి ప్లేసు, అందుకే ఒక్కొక్కటిగా ఇలా నొక్కి అయితే చూపిస్తున్నాను. కొద్దిగా కవర్స్కి ఆయిల్ రాసేసి ఇలా పెట్టేసామంటే ఎంత చక్కగా వచ్చాయో చూసారా. మనము పక్కకైతే తీసేసుకుందాము. న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, దాంట్లో వేసేసుకుంటే చక్కగా మనము తీసి ఆయిల్లోకి వేసేటప్పుడు చక్కగా వస్తాయి. ఇంకా ప్లేట్లలోకి అట్లా వేసేసుకుంటే సరిగ్గా రావు. నా దగ్గర కూరగాయలు వెజిటేబుల్ది చాప్ బోర్డు ఉంది, అందుకే దానిపైన వేసేస్తున్నాను. కానీ దానిపైన కూడా సరిగ్గా రావండి. ఒక న్యూస్ పేపర్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అలా చక్కగా వేసేసుకుంటే చూసారా ఎంత చక్కగా వచ్చాయో. మనం ముందుగానే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని వేడి చేసేస్తున్నాను అక్కడ. ఈలోగా ఇవి కూడా అన్నీ రెడీ అయిపోయాయి. చూసారా ఎంత చక్కగా రెడీ అయ్యాయో. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఆయిల్ మాత్రం హైలోనే పెట్టేసుకోవాలండి. ఈ పప్పు చెక్కలు అలా అయితేనే బాగా కాలుతాయి. కొన్ని వంటలకి మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి, కొన్ని వంటలకి హైలోనే పెట్టేసుకోవాలి. ఈ చిన్న టెక్నిక్ తెలిస్తే చాలండి, చాలా చక్కగా వస్తాయి. ఇంకా చూసారా, ఒక్కసారి తిరగదిప్పేసుకోవాలి. ఎప్పుడైతే ఈ నురుగంతా తగ్గిపోతుందో అప్పుడు మనకి చక్కగా ఏగాయని అర్థం చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఏగిపోయాయి. ఇప్పుడు నురుగంతా తగ్గిపోయింది కదా, ఇంకొకసారి కలిపి తీసేసుకోవడమే. చూసారా పప్పు చెక్కలు ఎంత చక్కగా వచ్చాయో, కానీ టేస్ట్ మాత్రం డబల్ సూపర్గా ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, మీ ఇళ్ళలో కూడా ఏవో ఒకటి పిండి వంటలు అయితే చేసేసుకుంటారు. కానీ ఆంధ్ర సైడ్ మాత్రం ఇవి ఖచ్చితంగా చేస్తారండి. పిండి వంటల్లో ఒక భాగంగా ఇవైతే ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే అక్కడ మా అక్కయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్రతి సంవత్సరం ఇవైతే కంపల్సరీ యాడ్ అవుతాయి. అన్ని పిండి వంటలు, అరిసెలు, ఇలాగే పప్పు చెక్కలు, స్వీట్ బూందీ, ఇలా రకరకాలు చేస్తుంటారండి. మాకు వీలైనప్పుడల్లా పండగ అక్కడికైతే వెళ్తుంటాను. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. నాకైతే అక్కడ పండగ అంటే చాలా ఇష్టము. అంటే ఇక్కడ చేసుకోరా మీరు అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ రాయలసీమలో కొద్దిగా పండగ అయితే తక్కువగానే ముగ్గులు, అలాగే సద్ద రొట్టెలు ఇలా అయితే చేసుకుంటాము. కానీ అక్కడ చాలా భోగి మంటలు కానీ పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారండి అక్కడ. అసలుకి ఎంత బాగా చక్కగా జరుగుతుందో, నాకైతే భలే ఇష్టము.
చూసారండి, పప్పు చెక్కలన్నీ పూర్తి అయిపోయాయి. ఇట్లా ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని ఈ పప్పు చెక్కలన్నీ మొత్తం ఇందులోకే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోవడం వల్ల ఇప్పుడు చలికాలము కదా, మెత్తబడకుండా ఉంటుంది. చక్కగా ఇలా వేసేసుకొని ఇందుకు ఒక లబ్బరు వేసేసుకుంటే చాలండి, ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. దగ్గర దగ్గర ఇవి ఒక నెల దాకా వస్తాయి మనం స్టోర్ చేసుకుంటే. అన్ని రోజులు ఎప్పుడు ఉంటాయండి? 1-2 తిందామనుకునే లోపల 10-20 దాకా తినేస్తాం, అంత టేస్ట్ అయితే ఉంటాయి ఇవి. ఇలా ఒక లబ్బర్ వేసేసుకొని మనం స్టోర్ చేసేసుకోవడమే. చూసారండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. చూసారా, ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే please subscribe my channel. Thank you అండి, బాయ్.